తమ కట్టుబాట్లకు వ్యతిరేకంగా ప్రేమ వివాహం చేసుకున్నందుకు ఓ జంటకు దారుణమైన శిక్ష విధించారు అక్కడి గ్రామస్తులు. వారిద్దరిని నాగలికి కట్టి కర్రలతో కొడుతూ పొలాన్ని దున్నించారు. ఈ అమానీయ ఘటన ఒడిశా రాష్ట్రంలో జరిగింది. రాయగడ జిల్లా కళ్యాణి సింగపూరు సమితిలోని కంచమజోడి గ్రామానికి చెందిన లకో సరక, కలియా సరక అనే యువతి యువకులు గత కొంతకాలంగా ప్రేమించుకుంటున్నారు. పెళ్లి చేసుకుంటామని గ్రామ పెద్దలకు చెప్పడంతో పెద్దలు దానికి నిరాకరించారు. వరుసకు పిన్ని కావడంతో అది సామాజిక కట్టుబాట్లకు వ్యతిరేకమని గ్రామ పెద్దలు ఒప్పుకోలేదు. అయినా వారు వినకుండా తమ ప్రేమను కొనసాగించారు. దీంతో ఆదివాసీల ఆచారాలను మంటగలుపుతున్నారని ఆగ్రహించిన గ్రామస్తులు వారిని గ్రామదేవత దగ్గరికి తీసుకొచ్చి శుద్ధి పూజలు చేయించారు. అనంతరం ఇరువురిని పొలంలోకి తీసుకెళ్లి వారి భుజాలకు నాగలి కట్టి కర్రతో కొడుతూ ఈడ్చుకుంటూ పొలాన్ని దున్నించారు. వారిని గ్రామం నుంచి కూడా బహిష్కరిస్తూ గ్రామ పెద్దలు తీర్మానించారు. కాగా ఇందులో తాము ఎలాంటి తప్పు చేయలేదని గ్రామస్తులు చెబుతున్నప్పటికీ ఒరిస్సా న్యాయశాఖ మంత్రి ఇది ముమ్మాటికి తప్పేనని, గత ఆచారాల పేరిట మనుషులను ఈ విధంగా హింసించరాదని తెలిపారు. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.